శ్రీమన్మహాభారతము 209వ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము ఆది పర్వము 147వ అధ్యాయము ద్వారా సూతమహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, భీముడు ఇంటికి అన్ని వైపులా నిప్పు పెట్టాడు. పురోచనుడు నిద్రించినటువంటి ఇంటికి ముందుగా నిప్పు పెట్టి తాము ఉన్నటువంటి ఆ లక్క ఇంటి ద్వారానికి నిప్పంటించి అన్ని వైపులా నిప్పు పెట్టి అన్ని వైపుల నుండి కాలిపోవటాన్ని గమనించి అప్పుడు పాండవులు తల్లితో సహా వేగంగా ఆ సొరంగములోనికి ప్రవేశించారు. ఇక తర్వాత పెద్ద పెద్ద మంటలు శబ్దాలు వస్తూ ఉంటే అక్కడ ఉన్నటువంటి పురజనులంతా వచ్చి ఈ రకంగా అనుకుంటూ ఉన్నారు. బుద్ధిహీనుడు పాపాత్ముడైనటువంటి పురోచనుడు దుర్యోధనుని ప్రేరణతో ఈ ఇంటిని నిర్మించాడు, తగలబెట్టాడు. ఇది అతడి నాశనము కోసమే జరిగింది. ధృతరాష్ట్రునికి మంచి బుద్ధి కలగటం లేదు. అతడు పాండుపుత్రులను శత్రువులలాగా చూసి తగలబెట్టించాడు. పాపాత్ముడు దుర్బుద్ధి అయినటువంటి పురోచనుడు ఏ పాపమో తెలియనటువంటి పాండవులను, తనను నమ్మినటువంటి వారిని కూడా తగలబెట్టాడు. దైవవశాత్తు వాడు కూడా కాలిపోయాడు అని ఆ వారణావతములో ఉన్నటువంటి జనులందరూ ఆ కాలిపోతూ ఉండేటటువంటి ఇంటి చుట్టూ చేరి ఆ రకంగా అనుకుంటూ విలపిస్తూ ఉన్నారు. ఇక పాండవులేమో పాండవాశ్చాపి తే సర్వే సహ మాత్రాసు దుఃఖితాః బిలేన తేన నిర్గత్య జగ్ముర్ధృతం అలక్షితాః. పాండవులేమో తల్లితో సహా ఆ సురంగము నుండి బయటకు వచ్చి ఎవ్వరూ గుర్తుపట్టకుండా అక్కడి నుండి వెళ్ళిపోయారు. అయితే పాండవులకు నిద్ర లేకపోవటం వలన తల్లితో కూడి వేగంగా ప్రయాణించలేకపోతున్నారు వారు.
అప్పుడు ఇక భీమసేనుడు తల్లిని సోదరులందరినీ తానే మోసుకొని వెళ్ళాడు. తల్లినేమో స్కంధమారోప్య జననీం యమావంకేన వీర్యవాన్ పార్థౌ గృహీత్వా పాణిభ్యాం భ్రాతరౌ సుమహాబలః. తల్లిని భుజం మీద పెట్టుకొని, నకుల సహదేవులనేమో తొడల మీద పెట్టుకొని, ధర్మరాజును అర్జునుడిని చేతుల మీద ఎక్కించుకొని అందరినీ మోసుకొని భీమసేనుడు ఇక తన రొమ్ముతోనే చెట్లను విరుస్తూ, పాదాలతో భూమిని చీలుస్తూ వాయు వేగము కలిగినటువంటి ఆ భీమసేనుడు ప్రయాణము చాలా వేగంగా ప్రయాణము చేస్తూ ఉన్నాడు. ఆ రకంగా వెడుతూ ఉంటే ఆ సమయములోనే పరమజ్ఞాని అయినటువంటి విదురుడు తనకి మనస్సులో ఒక ఆలోచన రావటం వలన, అంతరాత్మ చెప్పటం వలన ఒక పురుషుడిని, ఒక మంచి నడవడిక కలిగినటువంటి పురుషుడిని పాండవులు ఉన్నటువంటి అరణ్యానికి పంపాడు విదురుడు. ఆ పరమజ్ఞాని అయినటువంటి అతను అరణ్యములోనికి వెళ్ళి విదురుడు ఎక్కడెక్కడ అని చెప్పాడో ఆ గురుతులను పట్టుకొని వెళ్ళి అక్కడ పాండవులను కుంతీదేవిని చూశాడు అతను. అయితే విదురుడికి కొంతమంది చారుల ద్వారా ఈ పురోచనుడి యొక్క దుర్మార్గపు చేష్టలు తెలుస్తూనే ఉన్నాయి. అందుకని ఈ విద్వాంసుడైనటువంటి ఒక పురుషుడిని పాండవుల వద్దకు పంపాడు. అతడు పాండవుల వద్దకు వచ్చి పాండవులు ప్రయాణించడానికి కావలసినటువంటి గంగా నదీ తీరములో ఉన్నటువంటి ఒక నౌకను చూపించాడు. అయితే పాండవులు తనను కూడా నమ్మాలి కదా అని అప్పుడు విదురుడు చెప్పినటువంటి మాటలను ధర్మరాజుకు ఆ వచ్చినటువంటి పురుషుడు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు, ధర్మరాజుకు నమ్మకం కలిగించటం కోసం. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం.
శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.
శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు.
ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక, హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.